Hi friends, welcome back to my channel Santhu real life facts. Friends, మీరు అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే మా పాప అయితే ఈరోజు ఫస్ట్ డే స్కూల్కి అయితే వెళ్తుంది. సో అందరూ మా పాపని బ్లెస్ చేయండి.
చేస్తున్నా నువ్వు ఇటు జల్లి మొక్కుతున్నా.
మంచిగా మొక్కునన్నా, నాకు మంచిగా చదువు రావాలి.
పైకి దేవుడు కనపడు.
మంచిగా మొక్కున్నావా?
అది చూడు డాడీ
ఇదిగో అండి, మా పాప ఇప్పుడే పూజ అయిపోయింది. ఇంకో దేవుని దగ్గర స్లేటు బ్యాగు పెట్టాము. ఇగో అండి, ఒక school bag, slate, water bottle ఏదన్నా వాటర్ బాటిలు, మధ్యలో స్నాక్స్ లెక్క తినడానికి ఓ బిస్కెట్లు అయితే పెట్టింది బాక్స్లో. ఇప్పుడే స్టార్టింగ్ నర్సరీ కాబట్టి ఇంకా బుక్స్లు స్కూల్ డ్రెస్ అయితే ఇంకా ఇవ్వలేదు. ప్రజెంట్ అయితే ఒక బ్యాగు ఒక స్లేటు అయితే తీసుకున్నాము.
నువ్వు అమ్మా ఓకేనా? నేను కూడా వస్తాపా. మొన్న నుంచి.
Hey, mommy.
బోర్డులో ఎక్కడ ఉంది?
ఓకే అండి, మా పాపను అయితే ఇప్పుడు స్కూల్లో అయితే కూర్చోబెట్టి వచ్చాను. ఇప్పుడు మా పాపకైతే నర్సరీ కాబట్టి వాళ్ళైతే కొన్ని బుక్స్ అయితే మనకి ఇచ్చారు. ఇప్పుడు ఈ బుక్స్ ఏమేమి ఇచ్చారో ఒకసారి చూద్దాము, ఇందులో ఏమేమి ఉన్నాయో. అది ఒకటి, ఇదొకటి,
చెప్పు అవి.
ఇదొకటి, ఇదొకటి రైమ్స్ అంట. ఓకేనా? ఇది చూడండి, ఇది సెమిస్టర్ టూ అంటే ఇది సెమిస్టర్ వన్ ఏమో మా పాప దగ్గర ఉంది, ఇదేమో సెమిస్టర్ టూ అంటే ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇది రైమ్స్, ఇది రైమ్స్ అండ్ స్టోరీస్ ఈ బుక్. ఇది కూడా సెమిస్టర్ వైజా లేదు, ఓన్లీ ఒకటే బుక్ ఇది, రైమ్స్ అండ్ స్టోరీస్ అంట. ఇది అంటే ఇది డ్రాయింగ్స్, ఇది డ్రాయింగ్స్ వేసేది ఇందులో. ఓకేనా?
Art, drawing,
drawings colours fill up చేయాలి కదా, ఆ బుక్ ఇది. ఇంకోటి ఇందులో ఏమున్నది, ఇది వచ్చేసి
కార్డ్స్.
ఇవి వచ్చేసి కార్డ్స్. ఇవి వన్ టూ త్రీ ఫైవ్ ఇవి కార్డ్స్ ఇవి. అండ్ కలర్స్ ఉన్నాయి, రెడ్ కలర్, బ్లూ కలర్స్, ఇంకా వెజిటేబుల్స్, ఇవన్నీ కార్డ్స్ అన్నమాట. ఇవి కూడా కార్డ్సే. A for apple, B for ball, alphabets అన్నమాట ఇవి. ఇవి ఇవైతే స్టిక్కర్ షీట్స్ అంట. ఈ స్టిక్కర్ తీసుకొచ్చి ఇక్కడ పేస్ట్ చేయాలనుకుంటా ఈ షీట్ మీద.
హ్మ్.
చూసా, ఇవి అండి మన నర్సరీ క్లాస్కి ఇచ్చిన బుక్స్ అయితే. ఇంకా ఇవే కాకుండా మ్యాథ్స్కి ఒకటి, ఇంగ్లీష్కి ఒకటి నోట్ బుక్స్ సపరేట్ బయట తీసుకోవాలి. అండ్ ఇంకోటి స్కూల్ యూనిఫామ్ కూడా బయట తీసుకోవాలి. ఇవి మాత్రం ఓన్లీ స్కూల్లో ఇస్తున్నారు, మిగతావన్నీ మనం బయట తీసుకోవాల్సిందే.
ఒకప్పుడు నర్సరీ అంటే మనకు స్లేట్ మీద ఏబిసిడీలు అట్లా పెట్టించేది. ఇప్పుడు నర్సరీ క్లాస్కి ఇన్ని బుక్స్. ఓకే అండి, వీళ్ళు ఈ నర్సరీకి ఇన్ని బుక్స్ వీళ్ళు క్యారీ చేయాలి ఇప్పటి నుంచే. ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. ఆ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.